వద్దనుకుంటే వదిలేసుకోవడానికి.
అయినా నాకే ఎందుకు ఇలాంటి వాళ్ళు దొరుకుతారు?
నీకు మంచోడే దొరికాడే. బయట భర్తలు ఎలా ఉన్నారో తెలుసా? అమ్మాయి వర్జిన్ కాకపోతే ఎక్కువ కట్నం అడిగే వాళ్ళు ఉన్నారు. అమ్మాయి పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆయన తాళి కట్టాడు కదా, నన్ను యాక్సెప్ట్ చేయాలి కదా.
చేశాడు కదా, తన తప్పు తెలుసుకొని సారీ చెప్పాడని నువ్వే చెప్పావు. అయినా సారీలు చెప్పి బతిమాలే భర్తలు ఉంటారనుకుంటున్నావా? ఎవరో చూడు.
నేను మీనాక్షి హస్బెండ్ని.
తెలుసు తెలుసు, లోపలికి రండి.
నేను ఇష్టం లేకపోతే పెళ్ళెందుకు చేసుకోవాలండి? కొత్తగా పెళ్ళైంది, ఎక్కడికి వెళ్ళినా మీ ఆవిడ ఏదని అడుగుతారు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి. చెప్తే పర్వంత పోతుంది.